హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి పప్పు టమాటా చేశానండి. ఈ పప్పు టమాటాని చాలా టేస్టీగా, సింపుల్గా, పర్ఫెక్ట్ కొలతలతో చేసి చూపించానండి. మీరు కూడా ఈ వీడియోని చూసి తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇప్పుడు మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. పప్పు టమాటా వండుకోవడానికి ఒక కుక్కర్ని తీసుకొని ఒక గ్లాస్ కందిపప్పుని తీసుకున్నానండి. ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది. ఇది నలుగురు ఐదుగురికి సరిపోతుందండి. ఈ కందిపప్పుని రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. మీడియం సైజ్ మూడు టమాటాలను తీసుకున్నానండి, పెద్దవే. ఇవి ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఈ విధంగా ఈ పెద్ద పెద్ద ముక్కల కింద కట్ చేసుకోవాలి. మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా పెద్ద ముక్కల కింద కట్ చేసుకోవాలి. నాలుగు పచ్చిమిర్చిని తీసుకున్నాను. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా దీంట్లో వేసేసుకోవాలి పప్పులో. టమాటాలు అంతకన్నా ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగోదండి, మళ్ళీ టమాటా టేస్ట్ ఎక్కువ వచ్చేస్తుంది పప్పుకి. ఇలా నేను చెప్పిన విధంగా కొలతలతో చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను కదండి, నేను అదే గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ని తీసుకుంటున్నాను. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకోవాలి. చింతపండు మరీ ఎక్కువగా వేసుకున్న టేస్ట్ మారిపోతుందండి, పప్పు టేస్ట్. ఈ నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పైన ఏమైనా డస్ట్ అట్లాంటిది ఏమన్నా ఉంటే పోతుందని చెప్పేసి ఒకసారి మొత్తం కడుక్కోవాలి. శుభ్రంగా కడిగిన చింతపండును కూడా పప్పులో వేసేసేయాలండి. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే ఈ పొడి కారం వేసుకోవచ్చు. ఒక చిన్న టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల పప్పు కుక్కర్ మూతలోంచి పొంగడం అట్లాంటిది ఏమీ లేకుండా బాగా ఉడుకుతుందండి. నుగులు నుగులు కింద రావడం అట్లాంటిది ఏమి ఉండదు. ఒకసారి పసుపు కారం మొత్తం కలిసేలాగా ఒకసారి గరిటెతో కలుపుకోవాలి. ఇప్పుడు దీనిపైన కుక్కర్ మూత పెట్టుకొని ఫోర్ విజిల్స్ వేయించుకోవాలండి. పప్పు టమాటా అయితే ఫోర్ విజిల్స్ అయిపోయాయండి. ఇప్పుడు ఇలా ఆవిరి తీసేసుకొని ఒకసారి మూత తీసుకుందాము, ఎలా ఉడికిందో చూద్దాము.
ఇదిగోండి, బాగా ఉడికింది. ఫోర్ విజిల్స్కి చాలా బాగా ఉడికింది, చూసారు కదా. టూ టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలండి. మీరు మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు పప్పు గుత్తితో పప్పు ఈ టమాటా ముక్కలన్నీ బాగా మెత్తగా అయ్యేలాగా మెదుపుకోవాలి. ఇదిగోండి, చూసారు కదండి, ఇలా మెత్తగా మెదుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనికి తాలింపు వేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని తాలింపు వేసుకోవడానికి చిన్న కడాయిని పెట్టుకున్నానండి. ఇప్పుడు దీంట్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైందండి. ఒక ఐదు వెల్లుల్లి రేకుల్ని నేను దంచి పెట్టుకున్నాను. ఈ వెల్లుల్లి రేకులను వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఒకసారి వీటిని కలుపుకోవాలండి. అలాగే మూడు ఎండుమిర్చిని ఇలా ముక్కల కింద కట్ చేసుకుని ఒక రెబ్బ కరివేపాకుని తీసుకున్నాను. ఎండుమిర్చిని కరివేపాకుని వేసుకోవాలి. ఒకసారి ఈ తాలింపుని అంతటిని ఒకసారి కలుపుకోవాలి. ఈ పోపులన్నీ వేగాయి కదండి. ఇప్పుడు ఈ తాలింపుని పప్పులో వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన కొంచెం కొత్తిమీరని తీసుకుని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల పప్పు టమాటా అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు తాలింపు పప్పు మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి గరిటెతో. అంతేనండి, పప్పు టమాటా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాము. చూసారు కదండి, పప్పు టమాటాని చాలా సింపుల్గా పక్కా కొలతలతో ఎలా చేసి చూపించానో చూసారు కదా. మీరు కూడా ఈ పప్పు టమాటాని తప్పకుండా ఇంట్లో ఇదే కొలతలతో ట్రై చేయండి, టేస్ట్ చేయండి. ఇదే కన్సిస్టెన్సీలో కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి పప్పు టమాటా. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారు మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. కుదరలేదు.